మహాజన్లారా, మా జరాసంధారాయుడన్న పార్టీ అంటే రాక్షసుల పార్టీ కాదు, అసలు సిసలైన ప్రజల పార్టీ. మీరు గనా మా పార్టీకి అధికారం ఇస్తే ఆకలి నరిసేటోళ్ల నోళ్లైతే మూయిస్తాం, మనిషి మనిషికి ఇల్లు కట్టిస్తాం, బట్టలు గుట్టిస్తాం, ప్రజాస్వామ్యాన్ని మా భుజ స్కంధాల మీద మోసుకపోతామని మనవి చేస్తున్నాం.
అండి, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి?
ఏముంది, ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బులు పంచడం, సారా తాగించి ఓట్లు వేయించుకోవటం, గెలిచిన తర్వాత మమ్మల్ని బొక్కలో దోయటం, ఇదేరా ప్రజాస్వామ్యం అంటేనా?
సార్, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి?
ప్రజాస్వామ్యం ఏముంది బాబు, ఉద్యోగులకు సమ్మె చేసే హక్కు, పోలీసులకు కాల్పులు జరిపే హక్కు, పత్రికలకు వాటి ఇష్టం వచ్చినట్లు రాసే హక్కు, ప్రభుత్వాలకు నిరుద్యోగులు తయారు చేసే హక్కు, నాయకులకు ఆ ప్రభుత్వానికి కూలదోసే హక్కు, ఈ హక్కుల్ని చిందే ప్రజాస్వామ్యం బాబు.
మాస్టారు మాస్టారు, ప్రజాస్వామ్యం అంటే ఏమిటి?
ప్రజలందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నదే ప్రజాస్వామ్యం. అంటే ప్రజలు తమ సుఖ సంతోషాల కొరకు, రక్షణ కొరకు కొన్ని నీతి సూత్రాలను, న్యాయ గ్రంథాలను రాసుకున్నారు. కాబట్టి ప్రజల కొరకు ప్రజల చేత ఏర్పాటు చేయబడినటువంటి ప్రజల యొక్క ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం.
అయితే ఆ పార్టీలో ఏ పార్టీ గొప్ప సార్?
<laughs> పళ్ళూడగొట్టుకోవటానికి ఏ రాయి అయితేనేం బాబు,
నా ఒంటి మీద చొక్కా లేదు, నేను ఆ జెండా తీసుకోవచ్చా?
కట్టుకోవటానికి బట్టలు ఇస్తామని వాగ్దానం చేశారుగా, తీసుకో. చూడు బాబు, ఆ పై జెండా మాత్రం ముట్టుకో.
అలాగే.
ఆ పోరాడు మన జెండా నొక్కబోతున్నాడు, ఉరకండి.
బాబు, ఏమిట్రా, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? వాళ్ళు కొట్టడానికి వస్తున్నారు.
ఇదిగో అమ్మాయి, ముందాన్ని బయటికి పంపించు.
ఏమిటండి, ఏం చేశాడని వాడిని అలా తరుముకొస్తున్నారు?
ఏం చేశాడా? మా పార్టీ జెండాలన్నీ పీక్కొచ్చాడు.
నాకు ఒంటి మీద చొక్కా లేదు, కుట్టించడానికి మాకు దగ్గర డబ్బులు లేవు. వాళ్ళ తడిసి ఎండలో ఎండిపోయే కంటే నాకు చొక్కాగా పనికొస్తుందని తెచ్చానే తప్ప.
ఏం కూసావరా?
కొట్టకండి, కొట్టకండి.
నువ్వు చొక్కాలు కుట్టించుకోవడానికి మా పార్టీ జెండాలే కావాల్సి వచ్చా?
శతాబ్దాల చీకటిలో దిగంతాల రోదనలు, బ్రతికింది మిగిలింది రగిలింది ఒక మాటే. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం. నరజాతి చరిత్ర సమస్తం బలహీనుల బ్రతుకులపై బలవంతుల పాదఘట్టనం.
ఎవరా నువ్వు?
విఏ బాస్. వి అంటే విప్లవం, ఏ అంటే అభ్యుదయం. ఆవేశం నాకు పాలిచ్చిన తల్లి, తిరుగుబాటు నాకు జ్ఞానం నేర్పిన తండ్రి.
దౌర్జన్యం, దుర్మార్గం మా తల్లిదండ్రులురా. మర్యాద అడ్డులే, లేకపోతే అన్యాయం అయిపోతావు.
ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించమన్నాడు గాంధీ గారు. కానీ కట్టుకోను గుడ్డలివ్వలేకపోగా జెండాలనైనా సిగ్గు గడ్డు పెట్టుకోనివ్వని పార్టీలను చెప్పుతో కొట్టమని చెప్పటం మర్చిపోయాడు.
చాలా ఎలవయ్యా. ఏమో మర్యాదగా మా జెండాలు మాకు, లేకపోతే చాలా గొడవలు జరుగుతాయి.
అక్కర్లేదులేండి, మీ జెండాలు మీకే ఇచ్చేస్తాను.
తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి. వాటిని తీసుకువెళ్లి గాల్లోకి ఎగరేసి దేశాన్ని 21వ శతాబ్దంలోకి తీసుకువెడతామని మీ నాయకుల్ని నినాదాలివ్వమనండి. పొండిరా.
Thanks అండి, మా తమ్ముడిని కొట్టకుండా కాపాడారు.
ఈ మాత్రం దానికే thanks ఎందుకమ్మా? ఈ దేశంలో పనికిరాని పార్టీల జెండాలన్నింటినీ తెచ్చి పేద ప్రజలకు జనతా వస్త్రాల పంపిణీ ఎప్పుడు చేయిస్తానో అప్పుడు చెప్పు thanks.
చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. ఇంతకీ మీరేం చేస్తుంటారు?
బతకలేక బడిపంతులు ఉద్యోగం చేసేవాణ్ణి. కాలేజీలో పిల్లల ఆవేశాన్ని విప్లవాల టెస్ట్ ట్యూబుల్లో పోసి అభ్యుదయం అనే సరాదీపంతో వేడి చేశానని నా ఉద్యోగం ఓడబీకేశారు.
ఎవరు?
నేను విప్లవ కవిత్వం రాశానని ఒళ్ళు మండిన పెద్దలు, ఆ పెద్దలకే పెద్ద తలకాయ అయిన జరాసంధరాయుడు.
చిచి, వెదవ ముష్టిగోల. ఓ, మీరే ప్రిన్సిపల్ గారు? ఏమనుకోకండి, ముష్టివాడు అనుకున్నాను.
పర్వాలేదమ్మా, వాళ్ళు దినముష్టి వాళ్ళు, నేను నెలముష్టి వాడిని, పెద్ద తేడా లేదు.
అమ్మా, ఒకసారి మీ వారిని పిలిస్తే.
మావార్నా?
అదే జరాసంధరాయుడు గారిని.
చచే, నేను ఆయన సెక్రటరీని.
ఓ క్షమించాలి, ఒకసారి రాయుడు గారితో మాట్లాడి వెళదామని వచ్చాం.
ఆయన్ని పిలిస్తే మా సమస్యలు చెప్పుకుని వెళ్ళిపోతాం.
పాపం, ఆయన పర్సనల్ పని మీద ఉన్నారు. అయినా తప్పుతుందా? ప్రజల పని కంటే సొంత పని గొప్పదా అని నన్ను తిట్టునా తిడతారు. ఇదిగో రాజేంద్ర, ఆ కట్టం తిరుగు.
అయ్యయ్యో భానుమతి, ఏమిటిది ఇటువంటి సమయంలో?
అయ్యా జరాసంధరాయుడు గారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే మొగుడు కళ్ళు లేవని తను కూడా కళ్ళ గంతలు కట్టుకున్న గాంధారీదేవి గుర్తుకొస్తుంది.
తన పనులు కూడా తను చేసుకోలేని అవిటిది నా భార్య. దాని యోగక్షేమాలు విచారించలేకపోతే ఇక దరిద్రంతో కుంటుకుంటూ నడిచే నా దేశాన్ని ఏం బాగు చేయగలను? ఇంతకీ తమరొచ్చిన పని?
అదే సార్, బెజవాడ రోడ్డు కాంట్రాక్ట్ విషయం, మా అల్లుడు ట్రాన్స్ఫర్ విషయం.
దాంతోపాటు మా వాడి ఎంబీబీఎస్ సీటు విషయం కూడా.
భానుమతితో మాట్లాడారా?
అన్ని విషయాలు మాట్లాడాను, అంతా సక్రమంగానే ఉంది.
సరే, మన జిల్లా మంత్రి గారితో మాట్లాడి మీ అందరి పనులు అయ్యేట్టు చూస్తాను. ప్రస్తుతం నా భార్యకి నన్ను సేవ చేసుకొనివ్వండి. వెళ్ళిరండి.
వస్తాను సార్.
అందరూ వెళ్ళిపోయినట్టేనా?
అందరూ వెళ్ళిపోయారండి.
తీసుకుపో దీన్ని. నాయర్, దీని ఎంగిల్ తాకి నా జాతకం జానెడు కిందకి జారింది. ఓట్ల కోసం ప్రజల ముందు మంచివాళ్ల నటించి రోజు దీని సేవలు చేయలేక వస్తున్నాను. వెళ్ళా.
ఎందుకండి అలా మాట్లాడతారు? అన్నం పెట్టమని నేను అడిగానా? పేరు ప్రతిష్టల కోసం మీరే నాటకం ఆడుతున్నారు.
నీకు ఇంట్లో నా భార్యగా పడుండే అవకాశమే గాని నన్ను ప్రశ్నించే హక్కు లేదు. నోరెత్తావో పీక పిసికి.
Daddy, daddy.
కొడుకు వస్తున్నాడు, కన్నీళ్ళు తుడుచుకో.
Hi dad.
ఏం బాబు, ఏం కావాలి?
I want 5,000 rupees.
5,000? దేనికి?
For today's entertainment.
మరైతే 5,000 ఏం సరిపోతాయి? రాజేంద్ర, బాబుకి 10,000 ఇచ్చి పంపు.
Oh, thank you daddy. See you, bye bye. Hi.
ఏమిటండి అంత డబ్బిస్తే కుర్రాడు చెడిపోడు?
చెడిపోవాలనే ఇస్తున్నాను.
ఏమిటి, కన్న కొడుకు చెడిపోవాలని కోరుకుంటున్నారా?
<laughs> దీన్నే బ్లడ్ థీరీ అంటారు. 20 ఏళ్ల వయసు వచ్చిన వాడి రక్తం నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అని ఉరకలేస్తుంది. అదే 40 ఏళ్ల వయసు వచ్చిన వాడి రక్తం నా వర్గం, నా బంధువులు, నా కుటుంబం అని ఆరాటపడుతుంది. అదే 60 ఏళ్ల వయసు వచ్చిన వాడి రక్తం నేను, నేనే, అహం బ్రహ్మాస్మి అంటుంది.
అది సరే, అతనికి డబ్బెందుకు ఇచ్చినట్టు?
ఏం లేదు, వాడికి ఇప్పుడు సరిగ్గా 20 ఏళ్లు. నీతి నిజాయితీ అని ఉద్రేకపడ్డాడనుకో నన్నే బజారులోకి ఈడుస్తారు. అందుకని ఎక్కువగా డబ్బిచ్చి సరదాల వైపు, సరసాల వైపు మళ్ళిస్తున్నాను. <laughs>
నమస్కారం సార్.
ఇదేమిటయ్యా నువ్వు వచ్చేంతసేపు అయింది?
మీరు అన్నం పెడుతుండగా వచ్చానండి. అహం బ్రహ్మాస్మి వరకు అన్ని చూశానండి, అన్ని విన్నానండి.
గూఢచార విభాగంలో ఉండాల్సిన వాడివి నువ్వు ప్రిన్సిపాల్ ఎలా అయ్యావయ్యా?
అరచేతుల్లో గీతల్లో అచ్చుతప్పులు పడ్డాయండి.
ఇక్కడ విన్నవి చూసినవి ఎక్కడన్నా బయట పెట్టావో బ్రహ్మ రాసిన రాతని కూడా అచ్చుతప్పుల కింద మార్చేయగలను. ఖబర్దార్. ఇంతకీ నువ్వు వచ్చిన సంగతి ఏమిటో చెప్పు.
మా జీతాల విషయం.
జీతాలా? మీ పంతుళ్ళకి ఆకలి ఎక్కువయ్యా. ఆసియా ఖండంలో ఉన్న అన్నమంతా పెట్టినా మా కడుపు నిండలేదు మహాప్రభు అని ఐరోపా ఖండం వెళ్ళి ట్యూషన్లు చెప్పుకుంటారు. రిజర్వ్ బ్యాంకులో క్యాష్ అయిపోయిందట, తర్వాత చూస్తానులే వెళ్ళు.
ఇటువంటి నికృష్టుడికి చెల్లెలుగా మానవత్వం మూర్తి భవించిన ఆ రాజేశ్వరమ్మ ఎలా పుట్టిందో.